హలో బడ్డీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వినాయక చవితి పండగ మంచిగా చేసుకున్నారా? నేను కూడా పండగ అయిపోయిన తర్వాత అప్పుడు పట్టుకున్నానండి. అదేనండి, పూజ చేసుకోవటం అయిన తర్వాత ఈ ఫోన్ని అలా పట్టుకొని అర్రెర్రెర్రెర్రే ఈ వీడియో ఇంకా నేను అప్లోడ్ చేయలేదా అని ఇంకంతే మొదలు పెట్టేసేసానా. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది చెప్తా. మొదటి భాగం ఆల్రెడీ ఎప్పుడో అప్లోడ్ చేశానండి. ఇదిగో ఇన్ని రోజుల తర్వాత అది కూడా అప్లోడ్ చేశాను అని అనుకున్నా. సరే, ఈ జడని మీరు చూడంగానే గుర్తుపట్టేశారు కదా, ఎప్పుడో ఎక్కడో చూసాము అని చెప్పి. రీసెంట్గానే ఈ హె ఈ జడ ఎలా సెట్ చేశాను, ఎలా వేశాను అన్నది ఒక చిన్న వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఆ వీడియో మన యూట్యూబ్ ఛానల్లోనే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అదేనండి ఈ వీడియోలోనే. ఈలోపు బయట తాతయ్య అమ్మమ్మ పిలిచారు. ఇదిగిదిగిదిగో అని చెప్పి నాకు మస్కా కొట్టి మరీ వెళ్ళింది ఈ చిన్నారి చి చిట్టి తల్లి. సరే అలా లోపలికి వెళ్ళింది, బయటికి వెళ్ళిందా మళ్ళీ వెంటనే పిలిచి మా అమ్మ కదా మా బంగారం కదా దామ్మ దామ్మ అని చెప్పి పిలిస్తే ఇదిగో ఇలా వచ్చేసిందా. అప్పుడు ముందుగా లంగా జాకెట్తో ఇంతకీ ఫంక్షన్ ఏంటి అన్నది చెప్పలేదు. పిచ్చిదాన్నండి పిచ్చిదాన్ని, అసలు విషయం చెప్పకుండా ఇలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోవటమేనా? హాఫ్ సారీ ఫంక్షన్ అండి. ఆల్రెడీ ఆ జడని చూడంగానే మీరు గుర్తుపట్టేశారని నాకు అర్థమైపోయింది. హాఫ్ సారీ ఫంక్షన్లో ముందుగా అయితే లంగా జాకెట్తో కూర్చోబెట్టారు. ఆ తర్వాత అమ్మమ్మ తాతయ్య హాఫ్ సారీ చీర అవి బట్టలు పెడతారు కదా, ఆ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా అయితే లంగా జాకెట్ మీద ఉండగా అస్సలు రెడీ అవ్వాల. ఒక చిన్న ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం ఏంటి అన్నది చెప్తా. అలానే ఇప్పుడు వచ్చేసి హాఫ్ శారీ అంటే లంగా ఓణి కట్టడం అయిపోయింది. జడ రెడీమేడ్ జడ సెట్ చేశాను. పూలతో ఎలా సెట్ చేశాను అన్నది చెప్పాను కదా ముందుగానే, షార్ట్స్ అప్లోడ్ చేశానని చెప్పి. ఇప్పుడైతే eye shadows, foundation, compact powder అసలు ఏ ఏమీ అప్లై అప్లై చేయలేదండి. ఇంకా I shadows వేస్తూ మా అమ్మ కదా మా బంగారం కదా కాటుకు పెట్టించుకోవే, ఐ లైనర్ పెట్టించుకోవే, నీ పుణ్యం ఉంటుంది అని అమ్మ అలా బతిమలాడుతుంటే అవునా కావాలా నాకు, ఆహా నాకు వద్దు ఆ అని ఒకటే గొడవ. సరే మొత్తానికి వాళ్ళ అమ్మ ఒప్పించిందండి. ఇదిగో ఇలా కాటుక పెడుతూ ఉంటే ఆ కాటుక పెట్టినంతసేపు కొంచెం కొంచెం అనీజీగానే ఉంది. సరే ఏం చేద్దాం అని ఆడటం మొదలుపెట్టాను. అదేనండి ఆడటం అంటే ఆ ఆ పాపకి అర్థమయ్యేటట్టుగా చెప్తూ మాటల్లో మస్కా కొట్టించి చక్కగా ఆ eye shadows, mascara, eyeliner, kajal మొత్తం అలా సెట్ చేశాను. ఆ తర్వాత లిటిల్ బిట్ లిప్స్టిక్ వేశానండి. రీసెంట్గానే ఫీవర్ వచ్చిందంటండి. ఆ టైంలో స్కిన్ కొంచెం ఏ కొంచెము పడనివి అప్లై చేస్తే ప్రాబ్లమ్ వస్తుంది అని చెప్పి ముందు జాగ్రత్తగా ఏమీ వద్దు అని చెప్పేసేసారు. తర్వాత ఫంక్షన్ కదా! మళ్ళీ చాలా రోజులు గుర్తుండిపోతాయి కదా ఈ ఫోటోసు అనని చెప్పి ఆలోచనతో అమ్మ బతిమిలాడితే అప్పుడు ఒప్పుకుంది. ఇంతకీ ఈ పాప ఎక్కడుంటుందనేది నేను చెప్పలేదు కదా! అమెరికాలో ఉంటుందండి. అందుకే అమెరికా అమ్మాయికి అమ్మమ్మ హాఫ్ శారీ ఫంక్షన్ అని ఒక చిన్న వీడియో అప్‌లోడ్ చేశాను. ఆ వీడియో ఈ వీడియోలోనే డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి. హ్మ్. ఇంకా లంగా జాకెట్‌తో చక్కగా నేను రెడీ చేశానా, ఆ రెడీమేడ్ జడతో కూడా ఎంత చక్కగా రెడీ చేశానో చూసారు. ఆ పువ్వులని రెండు వేణీలతో సింపుల్‌గా అలా సెట్ చేశాను. ఇంకొక ఇంకొక హెయిర్ స్టైల్ ఒకటుందండి. అది కూడా త్వరలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో అయితే షేర్ చేయలేదండి. విడిగా తీశాను. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా చూడు, నాకు ముందుగానే <clears throat> హ్మ్. ఎట్లైనా అమెరికా అమ్మాయి కదా! నాకు ముందుగానే చెప్పింది. ఈ నాకు నాకింత టైమే కావాలి. ఇంతకు మించి నేను ఎక్కువ సేపు ఇక్కడ ఈ ఫంక్షను ఇలా నేను ఉండను, ఇలా చెయ్యను అనని చెప్పి ముందుగా చెప్పటం వల్ల, నువ్వు చెప్పినట్టేరా బంగారు తల్లి. నువ్వు ఎంత టైం అడిగితే అంత టైంలోనే ఫంక్షను హ్మ్. అయిపోతుంది అనని చెప్పి. హ్మ్. అలా ముందుగానే చెప్పట్టి పెట్టడం వల్ల ఇదిగో ఇలా తనకు కావాల్సిన స్టిల్స్ ముందుగానే అడిగి తీ తీయించేసుకున్నారండి. ఎట్లైనా పిల్లలు శిశింద్రీలు. పిల్లలైనా అమ్మా నాన్న గూడా అంతే ఇష్టంగా ఈ చిట్టి తల్లికి ఇదిగో ఇలా కిస్ పెడుతూ ఆ పాప అడిగినట్టు ఎంత చక్కగా నాకిలా ఫిక్స్ ఫోటోస్ కావాలి, అలా కావాలి అని చెప్పి వీళ్ళ ఇష్టము వాళ్ళ ఇష్టంతో మంచి ఫోటోస్ అయితే చక్కగా గుర్తుండేటట్టుగా ఫోటోస్ తీసుకున్నారండి. ఆ తర్వాత అమ్మమ్మ, తాతయ్య, ఆ తర్వాత నానమ్మ, తాతయ్య, ఆ తర్వాత చుట్టాలందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇప్పుడు ఓ అదేనండి ఏమంటారు? బ్లెస్సింగ్స్ ఇచ్చే ఇది అక్షింతలు వేసి ఆహ్, ఆశీర్వదించుతూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఈ చుట్టాలెవ్వరు మనకు తెలీదు. అంటే నేను వెళ్ళి ఈ పాపని రెడీ చేయటానికి వెళ్తున్న వెళ్ళాను కదా! ఆ సందర్భంలో ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవాలని వాళ్ళని అడగటం చేశాను. వాళ్ళు ఒప్పుకున్నారు. ఇదిగో అలా ఒప్పుకోవటం వల్ల ఇదిగో ఇంత పెద్ద వీడియో మీతో షేర్ చేసుకోగలిగాను. అదేనండి మొదటి భాగం, రెండో భాగం అని చెప్పి. ఇంతకీ ఈ మేడం గారు నా దగ్గరికి ఎలా వచ్చారు అన్నది నేను చెప్పలేదుగా. మనం అనుకుంటాం కానీ మన వర్క్ మనం మంచిగా చేసి మన సోషల్ మీడియాలోనే అప్‌లోడ్ చేశామనుకోండి, ఎప్పుడో ఒకప్పుడు మనం వాళ్ళకి అవసరమైనప్పుడు మనం మన దగ్గరికి అదే నాకు కావాలండి మీ వర్కు, మీరు ఎలా చేస్తారు ఏంటి అని అడగటానికి అవకాశం ఉంటుంది. మన వర్క్‌ని మనం ప్రజెంటేషన్ అంటే సోషల్ మీడియాలో ఎక్కడా ప్రజెంటేషన్ చేయలేదనుకోండి, మరి ఎలా తెలుస్తది నేను ఈ వర్క్ చేస్తున్నాను, ఇంత మంచిగా రెడీ చేస్తాను అన్న విషయం వాళ్ళకి తెలీదు కదా! అది. నేనెప్పుడో ఓ ఎప్పుడబ్బా! రెండు వేల పదిహేడు, పద్దెనిమిది ఆ సంవత్సరం అప్పుడు ఆ టైంలో నేను మన ఇన్‌స్టాగ్రామ్‌లో హ్మ్, అదేనండి దాన్నేమంటారు? ఓపెన్ అదే ఆ ఇన్‌స్టా ఉన్నది నాకు. చెప్పటం రాలేదు కానీ ఇన్‌స్టా ఉన్నది. ఆ టైంలో నుంచి కానీ కోవిడ్ సెకండ్ సీజన్ నుంచి మొదలుపెట్టేసానండి ఇన్‌స్టాలో వీడియోసు, ఫోటోసు అప్‌లోడ్ చేయటం. అప్పటినుంచి అండి అసలు ఎంత మంచిగా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు అని అంటానికి మన నాకు హెల్ప్ చేసింది ఇన్‌స్టాగ్రామే. అలానే ఈ మేడం వాళ్ళు కూడా ఇన్‌స్టాగ్రామ్ నుంచే నా దగ్గరికొచ్చారు. ఇదిగో మా పాపని ఇలా హాఫ్ సారీ ఫంక్షన్ మీరు రెడీ చేయాలి అని చెప్పి. ఇక్కడ చూడండి వాటర్ అయినియి. వాటర్ తాగాలనుకుంది. వాటర్ తాగింది. ఆ తర్వాత చూడండి, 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 చూడండి. సరదాగా అక్షంతలన్నీ వేశారు కదా! ఇందాక మీరు మీతో నేను ఇంకొక మాటల్లో పడిపోయి మర్చిపోయాను. మీరు చూడలేదు కదా! ఇంకొకసారి వెనక్కెళ్ళి ఒక్కసారి గమనించండి. అక్షంతలన్నీ వేస్తుంటే అక్షంతలు ఎక్కువైపోయినాయిరా ఒక్కసారి అట్లా పక్కకిచ్చేయండి. ఆహాహా! నాకొక వీడియో కావాలమ్మమ్మ. నాకు ఆ వీడియో అప్పటిదాకా కొంచెం నా అక్షంతలు ఇక్కడే అట్టి పెట్టుకుంటానే అనని చెప్పి, ఆ తర్వాత ఆ అక్షంతలు ఎలా ముందుకి తల వంచి ఒక చిన్న వీడియో తీయించుకుందో చూసారు కదా! ఆ తర్వాత ఫ్రెండ్స్‌తో వీడియోలు, ఫోటోలు. ఆహ్, ఈ పాప ఎప్పుడో చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అంట. అమెరికా వెళ్ళినా కూడా ఆ ఫ్రెండ్‌షిప్ అలా కంటిన్యూ అవుతోంది. ఆ తర్వాత ఇంకా, ఇంకా నలుగురు చుట్టాలు, ఇంకొక ఇద్దరు చుట్టాలు అలా మధ్య మధ్యలో వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా ఇదిగో ఇలా ఉండి, ఇలా అక్షంతలు వేసి ఒక చిన్న వీడియో ఫోటో తీసుకున్నారు. ఇంతకీ ఈ ఫంక్షన్ ఎక్కడ చేశారు ఏంటి అన్నది మీకు డౌట్ వచ్చింది కదా! ఇంట్లోనేనండి. ఇదిగో మేము కూడా వచ్చేసాం. మా జ్యోతి, నేను ఈ ఇద్దరం అంటే మేమిద్దరం కూడా చక్కగా ఈ పాపకి అక్షంతలు వేసి బ్లెస్సింగ్స్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ నా వర్క్ నేను స్టార్ట్ చేశాను. ఏంటనుకుంటున్నారు నా వర్కు చెప్పనా? మళ్ళీ హాఫ్ సారీ అయిపోయింది. మరి ఫుల్ సారీ ఎప్పుడు కట్టాలి చెప్పండి? లంగా ఓణితో చక్కగా ఆహ్, సింపుల్ హెయిర్ స్టైల్ చక్కగా రెడీ చేశాను కదా! లంగా ఓణితో మళ్ళీ. ఇప్పుడు హాఫ్ సారీ అయిపోయి ఫుల్ సారీ కట్టడానికి మళ్ళీ రెడీ అయిపోయాం. ఇప్పుడు చూడండి, మీకు ఈ స్టిల్ చూస్తే గుర్తొచ్చింది కదా! ఒక చిన్న వీడియో అప్‌లోడ్ చేశాను. చాలా షార్ట్స్‌గా మన ఛానల్‌లోనే అప్‌లోడ్ చేశానండి. ఎన్నో ఉన్నాయి. అవన్నీ డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి. చక్కగా ఎంతైనా అమెరికా అమ్మాయి అమ్మాయే అని అనిపించింది. ఎంత ఫ్రీగా ఎంత ఇదిగా ఉంది. కానీ ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. ఈ పాప పుట్టింది ఈ ఇండియాలోనే. వెళ్ళింది వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితమే అమెరికా వెళ్ళింది. కానీ ఆ స్లాంగ్ ఉందండి. అసలు అమెరికాలో పుట్టి మాట్లాడితే ఎలా మాట్లాడతారో వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ ఇయర్స్‌కి అంత ఇదిగా, అంత ఫ్లూయెంట్‌గా, అంత వ- అంత ఇంగ్లీష్ వచ్చింది అంటే నేనైతే ఆశ్చర్యపోయానండి. నా వల్ల కాదు బాబోయ్, నా వల్ల కాదు అర్థం చేసుకోవటానికి అని అనిపించింది. ఇప్పుడు మళ్ళీ ఆ జడకి ముత్యాల పూసలు ఎలా సెట్ చేస్తున్నాను ఏంటి అన్నది మళ్ళీ ఇంకొక వీడియోలో ఒక చిన్న వీడియో తీసి పెట్టానండి. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటాను. మరి ఇప్పుడైతే నానమ్మ పెట్టిన నక్లీసు, అమ్మమ్మ పెట్టిన హారంతో ఇదిగో ఇలా చక్కగా ఇంకొకసారి ఫైనల్ టచ్అప్స్ అంటాను చూసారా, అలా ఫేస్ని అలా రెడీ చేస్తూ ఉంటే, ఆ మీకు ఇంకో విషయం చెప్పలేదు కదా, నా I shadows చాలా బాగా నచ్చినాయి అంట. అమెరికాలోనే కదా కొన్నది ఇవి, నేను అక్కడ తీసుకుంటానని ఆ పేరు నోట్ చేసుకొని పెట్టుకున్నది. ఆ తర్వాత ఫ్రెండ్స్తో వచ్చిన చుట్టాలతో అలా వీడియోలు ఫోటోలు దిగుతూ ఉంటే నేను కూడా ఒక చిన్న వీడియో తీసేసుకున్నానా.
నేను అలా భోంచేయటానికి వెళ్ళబోతూ ఉండంగా ఎవరొచ్చారంటారు? చిన్ననాటి రోజుల్లో అంటే నేను స్టార్టింగ్ స్టార్టింగ్ పార్లర్ పెట్టిన కొత్తల్లో ఈ ఇద్దరి పిల్లలు అంటే ఈ వీళ్ళ ఇద్దరి పిల్లలు నా దగ్గరికొచ్చి పార్లర్ వర్క్ చేయించుకున్నారండి. వాళ్ళు అలా గుర్తుకొచ్చి ఇద్దరు కొంతసేపు మాట్లాడుకొని ఆ తర్వాత అందరం కలిసి భోజనానికి వెళ్ళామండి. ఎలా ఉన్నది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇందాక చెప్పింది అదే, సోషల్ మీడియా వల్ల మనకి ఎంత ఉపయోగము అంటే మనకి నచ్చిన వర్క్ నచ్చింది అని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటే నలుగురికి ఉపయోగపడుతుంది. ఆ నలుగురు ఎక్కడ ఇంకొక నలుగురిని తయారు చేస్తుంది. మన స్టాలిన్లో చిరంజీవి గారు చెప్తారు చూసారా, అలా. అందుకే నేను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోవద్దు అని చెప్తూ.